Flag salute! Order! Flag salute! Order! Flag salute! Order! Flag song.
మన వీకోట మండల ప్రత్యక్ష దైవం చెప్పాలంటే వీకోట మండలానికి రాముడి లాంటి. నెక్స్ట్ let మీకు ధీరజ్ అన్న గారు కూడా రావడం మనకందరికీ శుభ స- శుభ సంతోషకరం. Join your hands, children, join your hands. Wow, one of the beautiful occasion. Join your hands, children. Claps.
తినలేదా అన్నం తినలే?
అమెరికన్లు వెతుకుతుంటే వాళ్ళకి తెలియడం లేదు ఎవరనేది. అప్పటికి వాళ్ళ వేషధారణను బట్టి ఒక ఇరవై ఏడు మందిని చంపేశారు.
తర్వాత వెతుకుతున్న సీనియర్ కదా కాబట్టి ఆమెను పట్టుకుని చంపి వెళ్ళిపోతాం, మీకు ఎటువంటి హాని కల్పించమని.
ధీరజ్ సార్.
అందుకే ఆమె ఒప్పుకోలేదు. సరే చాలా సేపు అడిగారు, అంటే దాదాపుగా ట్వెల్వ్ అవర్స్ సెవెంటీన్ అవర్స్ వరకు అడిగారు. కానీ ఇంకా ఫలితం లేదని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్న బాంబును ఒకదాన్ని ఆడ పెట్టేసి వాళ్ళు దిగి వెళ్ళిపోయారు. కానీ ఇంకేం చేయాలో అర్థం కాలేదు. దాదాపు ఎంతమంది ఉన్నారంటే ఆ ఫ్లైట్లో మూడు వందల అరవై మంది దాకా ఉన్నారు. వాళ్ళని ఏం చేయాలి, ఎలా చేయాలి, వాళ్ళని కాపాడాలి, అవునా? అలా ఆలోచించి ఏం చేసిందంటే, మామూలుగా బస్సులలో రాసుంటారు, మీరు గమనించినా లేదో, బస్సులలో కానీ ట్రైన్లలో కానీ అత్యవసర ద్వారం అని గమనించారా? వెళ్లకుండా ఏం చేసిందంటే అందరినీ దాదాపుగా మూడు వందల అరవై మందిని పంపించేసింది. లాస్ట్లో ఆమె దిగబోతుంది. అప్పుడు ఎందుకు ఆమెకి డౌట్ వచ్చింది. ఆ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసింది. తిరిగి చూస్తే పాకిస్తాన్ సైనికులు ఏం చేస్తున్నారంటే తుపాకులు గన్నెలు పెట్టుకొని ట్రిగ్గర్ పైన వేలు పెట్టి చూస్తున్నారు. ఎవరిని కాల్చాలి, అక్కడ ఎవరు లేరు, అసలు ఎవరు లేరు, కానీ ఎవరు కాలుస్తున్నారు చెప్పి చుట్టూ చూస్తే అక్కడ ఒక పిల్లలు, ముగ్గురు పిల్లలు కూర్చొని ఉన్నారు. అంటే నక్కి నక్కి కూర్చొని చూస్తున్నారు, వాళ్ళకి గురి పెట్టుకున్నారు. అంటే ఈమె ఒక్కసారిగా చూసింది, అయ్యే పిల్లలు చనిపోతారు అనే ఉద్దేశంతో డైరెక్ట్ వాళ్ళ దగ్గర పరిగెత్తి వెళ్ళిపోయింది. వాళ్ళు ఎప్పుడైతే ఆ ట్రిగ్గర్ నొక్కారో ఆ బుల్లెట్స్ అంతా ఆమె తగిలి చక్ర అవార్డు వాళ్ళు ఇచ్చారు. అంటే ఆయన చనిపోయిన తర్వాత ఇచ్చారు. ఈ కథ ఎందుకు చెప్పానంటే, మామూలుగా అక్కడ పిల్లలు ఉన్నారు కాబట్టి ఈమె వల్లనే కదా ఈరోజు మనము బ్రతుకున్నాము అని ఆమెకు ప్రతిరోజు నివాళులు అర్పిస్తారు. అంటే ఒక ప్రాణాన్ని ఒక రోజు కాపాడి ఒక ప్రాణాన్ని కాపాడినందుకే ఆమెకు నివాళులు అర్పిస్తే, అంటే రెండు వందల మనము ప్రతిరోజు నివాళు నివాళులు అర్పించినా కూడా మనకి పుణ్యం అనేది రాదు, అవునా కాదా? అంటే ఏమక్కడ అంటే మనము నిస్వార్థంగా నిస్వార్థంగా సేవ చేస్తే ఎంతవరకైనా మనము ఎదగగలం. కాబట్టి మనం ప్రతిరోజు వాళ్ళకి మన దేశ నాయకులు మన నివాళులు అర్పించడం అవసరం లేదు. కానీ ఒక్క రోజైనా సరే, అంటే ఈ పండుగ రోజైనా సరే, మనకి స్వతంత్రం వచ్చిన రోజైనా సరే మనం వాళ్ళు గుర్తించుకొని నివాళులు అర్పిస్తే అదే మనకి పదివేలు. నిజమా కాదమ్మా? కానీ ఏమనుకుంటాం మనం, ఏదో పండుగ జరుపుకుంటున్న నాయకులు చాలా మంది ఉన్నారు.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి మేడం గారికి మరియు వారి ఉపాధ్యాయ బృందానికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులు మన సర్పంచ్ సుబ్బన్న అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. పిల్లలకు సహాయం చేసిన మన ఉపాధ్యాయ బృందము పిల్లలకి బ్రహ్మాండంగా కూడా కల్చరల్ చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కూడా మనకి మంచి ముఖ్యంగా కూడా చిన్నప్పటి నుంచి చాక్లెట్లు ఇస్తారు మన వాతావరణం. ఎందుకంటే భారతదేశంలో ఎన్నో కులాలు మతాలు ఉన్నాయి. అందరూ కలిసి చేసుకునే పండుగ ఏదంటే ఇది ఒక జెండా పండుగే, గుర్తుపెట్టుకోండి. హిందువులు కావచ్చు, మైనార్టీ ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, అందరూ కూడా కలిసి చేసుకునే పండుగ ఏది అంటే ఒక జెండా పండుగ. కాబట్టి ఈ పండుగను అందరూ గౌరవిస్తారు. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా దీని పండగ భావి కూడా బ్రహ్మాండంగా జెండా పథకం ఎగరేసి మనకి పెద్దలకి స్వాతంత్రం తెచ్చిన పెద్దలకి అందరూ కూడా నివాళులు అర్పిస్తారు. కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో ముందరకు పోవాలంటే ఇప్పటి నుంచినే బాగా చదువుకొని మే మన ఉపాధ్యాయులు ఏ విధంగా చెప్తారో ఆ విధంగా మీరు అందరూ కూడా నేర్చుకుని మీరు ముందుకు పోవాలని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రధానికి ఇక్కడ వచ్చిన గ్రామస్తులకు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు ఈ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. తదుపరి కార్యక్రమాన్ని మేడం గారు చేయాలని కూడా
ఇంకెవరు ఒక మనిషి పండ.
అల్లూరి సీతారామరాజు రమ్మను.
అల్లూరి సీతారామరాజు, గాంధీ తాత.
దానికి.
చాలు, ఇంకో మనిషి, ఇంకో మనిషికి. ఓకే.
నువ్వు నడిచే నడిచే. ఈ పక్క ఆ పక్క కొంతమంది పోండి, ఈ పక్క కొంతమంది పోండి ఇడికి, ఈ పక్క నువ్వు పోండి ఇడికి. తలకాయ నొప్పి చేయగలను. అన్నమే కదా మరే. ఉంది ఉంది. అయ్యో, మీ తలకాయ కొంచెం పైకి ఎత్తండి. నేను కొంచెం వెనక్కి రాండా.
ఎవరు? మళ్ళీ మీరే చెప్పాలా ఎవరు పూసుకున్నారని? మీరే చెప్పాలా?